హాయ్ గైస్, నేను మీ Kalyani Raj. Welcome back to Tani Bunny channel. మరొక కొత్త వీడియోతో మేము ముందుకు వచ్చేసా. ఈ వీడియో సాటర్డే నెక్స్ట్ సండే వీడియోనైతే కలిపి పోస్ట్ చేసేస్తున్నాను. ముందుగా సాటర్డే వీడియోనైతే చూసేద్దాం. సాటర్డే ఎర్లీ మార్నింగ్ అయితే ఇలా ఇంటిని మొత్తం మాప్ పెట్టుకుంటున్నాను. ఇలా ఇంటిని మాప్ పెట్టుకున్న తర్వాత మనకి బ్యాక్ సైడ్ తులసమ్మ వైపు ఉంది కదా, తులసమ్మ వైపు కూడా క్లీన్ చేసేద్దాం. ముందు లోపల మనకి మాప్ పెట్టడం, నెక్స్ట్ ఇల్లు ఊడవడం అయిపోయిన తర్వాత మాప్ పెట్టుకుంటే మళ్ళీ బకెట్ అవి వాటర్ అనేవి బయట పెడుతుంటాను, ఇల్లు మొత్తం అయిపోతుందని ముందుగా ఇంటినైతే మాప్ పెట్టుకున్నాను. దాని తర్వాత తులసమ్మ వైపు కూడా ఇలా క్లీన్ చేసి పెట్టేసాను. ఆ శుద్ధ అనేది నిండుకుంది, అందుకని ఇలా చాక్ పీస్తో అయితే సింపుల్ రంగోలీ లోటస్, ప్రతి దానిలో లోటస్ వచ్చేటట్టుగా అనుకోవద్దు. ఏంటో అండి, ఏ డిజైన్ వేసినా ఇంకా లోటస్ అనేది వచ్చేస్తుంటుంది అలా వేసేటప్పుడు ముగ్గు. అయితే ఇటువైపు కూడా క్లీన్ చేసి ముగ్గు పెట్టుకున్నాక పూర్తిగా తెల్లవారిపోయిన తర్వాత సిక్స్ థర్టీ ఆ టైంలో అనుకుంటా, ఆ టైంలో అయితే ఇక పువ్వులు అనేవి బాగా వీడాయి. పువ్వులు కూడా చిన్న వీడియో క్లిప్ తీద్దాము, మన గార్డెన్ వీడియో తీద్దాం అనేసి అయితే మన గార్డెన్ అయితే వీడియో తీస్తున్నాను. చూసారు కదా, రెడ్ కలర్ మందారాలు, ఆ గ్రీన్ కలర్లో రెడ్ కలర్ పువ్వు అనేది ఎంత అందంగా కనిపిస్తుందో. రియల్గా అండి చెప్తున్నాను, రియల్గా చూస్తే మొబైల్లో కన్నా రియల్గా చూస్తే ఆ పువ్వులు అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. అంత కలర్ఫుల్గా అంత అందంగా ఉంటాయి గార్డెన్లో పువ్వులు అయితే. అండ్ నెక్స్ట్ అయితే బన్నీ బాబుకి స్కూల్కి డ్రాప్ చేసి ఇంటికి వచ్చేసిన తర్వాత దీపారాధన అనేది చేసుకున్నాను. ఏ రోజైతే ఎర్లీ మార్నింగ్ అన్నీ క్లీన్ చేసి పెట్టుకోవడం అంటే మార్నింగే అన్నీ లేచి చేయడం వల్ల కొంచెం లేట్ అయింది. దీపారాధన కూడా అయిపోయిన తర్వాత ఆ టిఫిన్లోకి ఉప్మా ప్రిపేర్ చేశాను. టిఫిన్ కూడా అయిపోయింది. టిఫిన్ చేసుకున్న తర్వాత ఆ ఫ్రైడే అనుకుంటా వాషింగ్ మిషన్ వేసాను. ఇంకా బట్టలు అనేవి నిండుకున్నాయి బాగా అండి. ఒక రెండు మూటలు రెండు టబ్బులు అంటారు కదా, అలా అన్ని బట్టలు అయితే మడత పెట్టాను. ఇంకా నేను ఎప్పుడు చెప్తుంటాను కదా, ఎవరి బట్టలు మడతేసి పెట్టేటప్పుడే ఎవరి బట్టలు వాళ్ళకి, నెక్స్ట్ ఆరబెట్టేటప్పుడు కూడా అలానే ఆరబెడుతుంటాను. ఎందుకంటే ఆరబెడుతుంటాను, తీసేటప్పుడు వన్ బై వన్ తీస్తుంటాం కదా, అలా తెచ్చి మడతేసేటప్పుడు కూడా పిల్లలవి పిల్లలకి, నెక్స్ట్ మా హస్బెండ్వి మా హస్బెండ్వి, నెక్స్ట్ నావి నాకు, అలా వేరువేరుగా మడత పెట్టేసి మెయిన్లీ మనం సర్దుకునేటప్పుడు మనకు కొంచెం సింపుల్ అవుతుందనే మరీ మరీ చెప్తున్నానని ఏమనుకోవద్దు. కొంచెం మనం బట్టలు సర్దేటప్పుడు ఏంటంటే ఎవరు వాళ్ళకి తీసి వాళ్ళ కబోర్డ్స్లో పెట్టేయవచ్చు. అయితే ఇక్కడైతే బట్టలు మడత పెట్టేశాను.
ఇలా బట్టలు మడత పెట్టేసుకున్న తర్వాత మధ్యాహ్నం లంచ్లోకి చారు, నెక్స్ట్ కర్రీ అయితే చిన్నొడియాలు ఉండే అమ్మ ఇచ్చినవి. ఆ చిన్నొడియాల కర్రీని అయితే ప్రిపేర్ చేసేసాను. వీడియోని అయితే షూట్ చేయలేదండి. యాక్చువల్లీ ఎప్పుడూ పప్పుచారులాగా ప్రిపేర్ చేస్తాను. పప్పుచారులో ఉన్నా లేకపోయినా ఓన్లీ కందిపప్పు, టమోటా, ఆనియన్ అవి వేసేసి కొద్దిగా చింతపండు గుజ్జు వేసేసి అలా పప్పుచారులా ప్రిపేర్ చేస్తుంటాను. ఈసారి అయితే ఎందుకో అండి ఎవ్వరికి అసలు స్టమక్ కానీ రియల్గా చెప్తున్నాను ఏం బాగుండట్లేదు. అందుకనే మామూలు రసంలానే చేసేసి చిన్నొడియాల కర్రీని అయితే ప్రిపేర్ చేశాను ఈ బట్టలు మడత వేసుకున్న తర్వాత. దాని తర్వాత అయితే ఇది ఈవినింగ్ వీడియో. ఈవినింగ్ బన్నీ బాబుకి ఇంకా ట్యూషన్కి టైం అయిపోతుందని పాలు అయితే వేడి చేశాను. పాలు వేడి చేసేసి బన్నీ బాబుకి అయితే ఇక్కడ వేసేస్తున్నాను. యాక్చువల్లీ వాడు ఇంకా నేను బూస్ట్ ఏం కలుపుకోనమ్మా, మామూలుగా బిస్కెట్ ముంచుకొని తినేస్తాను, ఏవైనా బిస్కెట్స్ ఉంటే వేసేసే ప్లేట్లో అనేసి అంటే బిస్కెట్స్ వేసేసి పాలైతే ఇచ్చేసాను. ఇంతటితో సాటర్డే వీడియో అనేది స్టాప్ అయిపోయింది. అంటే షూట్ చేయలేదేమి ఈవినింగ్ వరకు. ఈ వీడియో ఏంటంటే సండే వీడియో. సండే మా ఫ్యామిలీ మొత్తం కూడా మ్యారేజ్కి అయితే బయలుదేరేసాము, మ్యారేజ్కి వెళ్తున్నాము. ఈ ఎంత టైం ఎంత అయిందంటే రియల్గా మీరు నమ్మరు, ఫోర్కి అలా స్టార్ట్ అయిపోయామండి. త్రీకి అలా లేచి రెడీ అయ్యి ఇంకా ఫోర్కి అలా స్టార్ట్ అయ్యాము. అయితే వాయిస్ అనేది డైరెక్ట్గా పెట్టేస్తున్నాను, చూడండి.
చెప్పు హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, మ్యారేజ్ బయలుదేరాం. అడిచేస్తున్నామట.
హాయ్
హాయ్ చెప్పండి. కనిపించట్లేదు
తాతయ్య
చెమ్మడు మొఖం వెనక్కి తెచ్చాడు. మరి చెప్పలేడు.
అదే మార్నింగే ఎందుకంటే బయలుదేరాం. మేము వెళ్ళేది దేవరాపల్లి అంత వరకు చాలా లాంగు. గజపతి నగరం నుంచి బయలుదేరితే ఫోర్కి అలా బయలుదేరాం కదా, వెళ్ళేసరికి ఎయిట్ థర్టీ అలా అయింది. ఆ మిర్రరు అవంటే ఎక్కడంటే మా ఆడపడుచు వాళ్ళు ఎస్కాట్లో ఉంటారు, వాళ్ళని కూడా పికప్ చేసుకొని వెళ్ళిపోయాము అంతమందిని కూడా. దాని తర్వాత అయితే ఊర్లోకి వచ్చేసాం. మ్యారేజ్ అన్నాం కదా, మ్యారేజ్ ఊర్లోకి వచ్చాము. అక్కడ చిన్న పాప డ్యాన్స్ అండి. కుర్చీ మడత పెడితే సాంగ్ ఉంటుంది కదా మహేష్ బాబుది, ఆ సాంగ్కి భలే డ్యాన్స్ వేస్తుంది. యాక్చువల్లీ ఆడియో కూడా పెట్టొచ్చు, ఏంటంటే కాపీరైట్ క్లెయిమ్ వచ్చేస్తుందేమో అని ఆ సాంగ్ అనేది స్కిప్ చేశాను. చూసారు కదా, తన ఎనర్జీకి మెచ్చుకోవాలి అసలు. ఆ స్టెప్స్ కానీ నెక్స్ట్ ఆ లిరిక్ తగ్గట్లుగా వేస్తుంది అంత నీట్గా. ఒకసారి షార్ట్స్లో పెడదాం అనుకుంటున్నాను. వీలైతే షార్ట్స్లో పెడతాను చూడండి. దాని తర్వాత మ్యారేజ్కి వచ్చామన్నాం కదా, మ్యారేజ్ మా చిన్నమామయ్య వాళ్ళ పాపదండి. తన మ్యారేజ్కి అయితే వచ్చాం. వీడియోస్ కానీ ఫొటోస్ కానీ అంతగా తీసుకోలేదు. తీసుకున్న వారికైతే మీతో షేర్ చేసేసాను. అక్కడ కూడా చిన్న చిన్న వీడియోస్ ఫొటోస్ ఇవే ఇంతే. అయితే సండే వీడియో ఇది. వీడియోనైతే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.